హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మనం వీడియోలో సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకా చల్ల చల్లగా ఫ్రూట్ కస్టర్డ్ ఎలా చేయాలని నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా. ఫ్రూట్ కస్టర్డ్ చేయడానికి ఏమేం కావాలో చూద్దాం. హాఫ్ లీటర్ నేను థిక్డ్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి. ఇంకా ఫ్రూట్స్ అయితే అరటిపళ్ళు, యాపిల్ పళ్ళు, పప్పాయి పండు, దానిమ్మ, ఇంకా డ్రై ఫ్రూట్స్. దీనిలో స్వీట్నెస్ కోసం ఒక కాల్ కప్ చక్కెరను, కస్టర్డ్ పౌడర్. ఈ కస్టర్డ్ పౌడర్ మనకి బయట ఏ సూపర్ మార్కెట్లో దొరుకుతుందో కూడా అది కూడా ఒక 3 స్పూన్స్ తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఒక మందమైన గిన్నెలో మనం తీసుకున్న ఫుల్ క్రీమ్ మిల్క్ని వేడి చేసుకోవాలి. ఇది ముందు మనం పాలను కాచే ముందే నేను దీనిలో ఒక హాఫ్ కప్పు పాలను తీసుకొని మనం తీసుకున్న కస్టర్డ్ పౌడర్ని మిక్స్ చేసి పెట్టుకున్నానండి. ఆ క్లిప్ మనకి మిస్ అయింది. ఇప్పుడు పాలు వేడి పడడం చూసారా, స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు పాలు పొంగుతునేటప్పుడు మనం అడగంటకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు పాలు పొంగు స్టార్ట్ రాగానే నేను చెప్పాను కదా ఆల్రెడీ కస్టర్డ్ పౌడర్లో పాలు మిక్స్ చేసి పెట్టున్నానండి. ఆ మిక్స్చర్ని మనం ఈ పాలతో మిక్స్ చేసుకుంటూ కలుపుతూ రావాలి. ఒక 3 స్పూన్స్కే చూడండి మనకి ఎంత థిక్నెస్గా వస్తుందో కస్టర్డ్ అనేది. అంటే నేను ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను కదా, అందువల్ల మీకు మనకు క్రీమీగా టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు కస్టర్డ్ మనం దీనిలో యాడ్ చేసిన తర్వాత ఇలా కలుపుతూనే ఉండాలి. కొంచెంసేపటికి ఇది థిక్నెస్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం తీసుకున్న షుగర్ని కూడా దీనిలో యాడ్ చేసుకోవాలండి. నేనైతే జస్ట్ 3 to 4 స్పూన్సే షుగర్ తీసుకున్నాను, ఎక్కువ స్వీట్నెస్ అక్కర్లేదు కదా అని. ఇప్పుడు మనం దీన్ని కూడా అడగంటకుండా బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఒక 5 to 10 minutes మనం ఇలా మిక్స్ చేస్తూ వచ్చామంటే మనకి కస్టర్డ్ అనేది బాగా థిక్ అయిపోతుంది. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనం స్టవ్ కట్టేసి దీన్ని పక్కన పెట్టి చల్లారనిచ్చేయాలి. సమ్మర్లో పిల్లలకి మనం ఇలాంటి డిఫరెంట్గా చేసి పెట్టామంటే పిల్లలు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇలా రెడీ అయిన ఫ్రూట్ కస్టర్డ్ని చల్లారిన తర్వాత మనం ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని ఫ్రిడ్జ్లో 2 అవర్స్ పెట్టి బాగా చల్లారనివ్వాలండి. నేను 2 అవర్స్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇది బాగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు దీనిలో మనం ఏ ఏ ఫ్రూట్స్ తీసుకున్నామో అవన్నీ మనం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవాళ మా ఇంట్లో పపాయ, దానిమ్మ, యాపిల్, అరటి పండ్లునే ఉన్నాయి. మీకు కావాలంటే మ్యాంగో, డ్రై ఫ్రూట్స్, కివి ఏం కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేసిన ఫ్రూట్స్ అన్నిటిని కూడా దీనిలో యాడ్ చేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మీకు స్వీట్నెస్ కావాలి అనుకుంటే దీనిలో కొంచెం తేనె కూడా యాడ్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నప్పుడు మనం ఇది చట్టని ఒక 1 or 2 అవర్స్లో రెడీ చేసి పెట్టేయచ్చు. టేస్టీగా బాగుంటుంది అండ్ డిఫరెంట్గా కూడా రెసిపీ మనకి 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది అనమాట. ఇలా రెడీ అయిన దాన్ని మనం ఒక సర్వింగ్ గ్లాస్లోకి మార్చేసుకుందామా. ఇంతేనండి, మనకి కస్టర్డ్ తయారు చేయడం ఎంతో ఈజీ కదా, చాలా అంటే చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న ఫ్రూట్ కస్టర్డ్ని మనం సర్వింగ్ గ్లాస్లోకి మార్చేసుకొని గార్నిష్ చేసేసుకుంటున్నామండి.
గ్లాస్లోకి మనం ఫ్రూట్ కస్టర్డ్ని తీసేసుకున్న తర్వాత నేనైతే ఇవాళ డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేస్తున్నాను. చెర్రీస్, ఇంకా బాదం, కాజు, ఇంకా టూటీ ఫ్రూటీలతో మీకు ఇంట్లో ఏవి ఉంటే వాటితో మీరు గార్నిష్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ మనకి మన ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయిపోయింది. నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చితే మీరు కూడా తప్పకుండా లైక్ చేసి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందని చెప్పేయండి. సమ్మర్లో ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఇంకో వీడియోలో కలుస్తాను. Bye bye.